హలో ఫ్రెండ్స్, నేను మీ సంతోష్. మా ఛానల్ పేరు లక్ష్మీ కుసుమ హ్యాండ్లూమ్స్. ఈరోజు చాలా చాలా కొత్త కలెక్షన్ అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. ప్రతిసారి కూడా ఏది కూడా స్కిప్ చేయకుండా మీరు వీడియోని పూర్తిగా చూసి మీకు ఏది కావాలంటే అది కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కింద ఉన్న బెల్ ఐకాన్ గట్టి కొట్టండి. మీ ఛానల్ తరపు నుంచి నోటిఫికేషన్ అయితే మీకు రెగ్యులర్గా రావడం జరుగుతుంది. బాగుందో పళ్ళు చాలా నీట్గా ఉందండి. పళ్ళు పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది సారీ. మీకు ఉప్పాడ సారీ కావాలంటే మీ లక్ష్మీ కుసుమ హ్యాండ్లూమ్స్ రావాల్సిందే మీరు కంపల్సరీ. ఉప్పాడ ఏదైనా సరే మన దగ్గర ఒరిజినల్ అయితే దొరుకుతుందండి. మన పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి పళ్ళు. దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉండడం జరుగుతుందండి. చూసారు ఎంత బాగుందో మనకి పళ్ళు వచ్చేటప్పుడు చాలా గ్రాండ్గా ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉంటుంది. గ్రీన్ కలర్ సారీ అండి ఇది. సారీ వచ్చేటప్పుడు గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ అండి ఇది. మన దీని పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ముందుగా మనం ఉప్పాడ ఆరు ఆరు బుట్ట అనేది చూపించబోతున్నామండి. ఇది ఆరు ఆరు బుట్ట అంటారు, దీన్ని మినీ జామ్దాని బుట్ట అంటారు. మనకి సారీ వచ్చేటప్పుడు చూసారు ఎంత నీట్గా ఉందో మనకి. ఇది బ్లూ కలర్ ఇది. మనకి బార్డర్ కూడా మనకి గ్రీన్ కలర్ రావడం జరిగింది. దీని పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇదిగోండి పళ్ళు చాలా నీట్గా ఉంది. ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ బుట్ట అండి ఇదంతా కూడా మనకి. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పుడు పళ్ళు అయితే ఏ కలర్ వచ్చినా బ్లౌజ్ అదే వస్తుంది. ఓవరాల్ సారీ కలర్ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి ఇది గ్రే కలర్ అండి. గ్రేకి తేనె రంగు అనేది బార్డర్ రావడం జరుగుతుంది. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉందో సారీ మనకి. దీని పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో పళ్ళు, చాలా నీట్గా ఉందండి పళ్ళు. పళ్ళు అయితే ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ ఆనంద బ్లూ అండి. బాడీ వచ్చేటప్పుడు ఆనంద బ్లూ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పుడు వైలెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వైలెట్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి ఇది రాణికి వైలెట్ కలర్ మిక్సింగ్ అండి ఇది. పళ్ళు వచ్చేటప్పుడు వైలెట్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు వైలెట్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి కలర్. నెక్స్ట్ కలర్ ఇది డార్క్ ఆనంద బ్లూ అండి ఇది. మనకి బాడీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. దీని పళ్ళు వచ్చేటప్పటికి వైలెట్ వస్తుంది. బ్లౌజ్ కూడా వైలెట్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూడండి సారీ చూడండి ఎంత నీట్గా ఉందో మనకి. Next colour wow super colour అండి ఇది. చూడండి ఎంత బాగుందో సారీ మనకి. పళ్ళు వచ్చేటప్పుడు ఇలా ఉంటుందండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది, తేనె రంగు అండి. సారీ అంతా ఇలా ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉంటుందో మన సారీ ఇది. ఇదంతా కూడా హ్యాండ్ వేవింగ్తో జరగడం జరుగుతుందండి. Next colour dark pink blue అండి ఇది. చూడండి సారీ అంతా చూసారు ఎంత బాగుందో మనకి. దీని బార్డర్ కూడా మనకి గ్రే కలర్ రావడం జరుగుతుంది. రేర్ పీస్ అండి ఇది. పళ్ళు కూడా గ్రే కలర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా గ్రే కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా బ్లూ కలర్ వస్తుందండి.
నెక్స్ట్ కలర్ ఆనంద బ్లూకి మస్టర్డ్ ఎల్లో అనేది మనకి బార్డర్ అవ్వడం జరుగుతుంది. పళ్ళు అయితే ఇలా వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ రాణి పింక్ అండి. ఇది రాణి పింక్కి మనకి బార్డరు గ్రీన్ వచ్చిందండి. మనకి దీని పళ్ళు పాటు వచ్చేటప్పటికి గ్రీన్ వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ రావడం జరుగుతుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలాగా రాణి పింక్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ పర్పుల్ కలర్ అండి. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. పర్పుల్కి రాణి బార్డర్ అండి. దీని పళ్ళు వచ్చేటప్పటికి రాణి రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా రాణి వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ మెజంతా కలర్ అండి. మెజంతాకి బార్డర్ గ్రే అవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో సారీ అంతా మనకి. పళ్ళు కూడా గ్రే వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రే వస్తుంది. ఓవరాల్ సారీ కలర్ అయితే ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ డార్క్ ఆనంద బ్లూ అండి. ఇది దీనికి కూడా గ్రే రావడం జరుగుతుంది. బార్డర్ అనేది గ్రే వస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో మనకి సారీ అంతా కూడా. పళ్ళు కూడా గ్రే రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా గ్రే వస్తుంది. ఓవరాల్ సారీ అంతా ఇలా ఉంటుంది. ఈ సారీస్ అన్ని కూడా మన ప్రైస్ వచ్చేటప్పటికి ముప్పై ఐదు వందలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది ఉప్పాడ మల్లి పందిరి సారీస్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ అంతా కూడా చాలా గ్రాండ్గా ఉంది సారీ. మీకు ఉప్పాడ సారీ కావాలంటే మీ లక్ష్మీ కుసుమ హ్యాండ్లూమ్స్ రావాల్సిందే మీరు కంపల్సరీ. ఉప్పాడ ఏదైనా సరే మన దగ్గర ఒరిజినల్ అయితే దొరుకుతుందండి. ఏది కూడా మిక్స్లో ఉండవు మన దగ్గర. చూడండి పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా ఉందో మనకి. పళ్ళు సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, పళ్ళు కలర్ ఏదైతే అది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా డిజైన్ ఉండడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో మనకి. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది మనకి. Next colour wow Anand colour అండి. సూపర్ ఉంది కలర్ మనకి. ఇది చాలా గ్రాండ్గా ఉంది. సరే బుటీస్ కూడా దగ్గర దగ్గరకు వచ్చినాయి మనకి. చాలా గ్రాండ్గా అవడం జరుగుతుంది. చిన్న అంచు అండి ఇది మనకి. రెండు వైపులా కూడా చిన్న అంచు వస్తుంది. మన దీని పళ్ళు వచ్చేటప్పుడు చాలా గ్రాండ్గా ఇచ్చారు, రిచ్ పళ్ళు మనకి. ఇది బ్లౌజ్. ఇది ఓవరాల్ సారీ చూసారు ఎంత బాగుందో మనకి sari. Next colour wow magenta colour అండి. ఇది బార్డర్ పెద్ద వచ్చిందండి. ఇది నాలుగు వందల పట్టి బార్డర్ అంటారు దీన్ని. ఈఎఫ్ఐ చిన్న బార్డర్ ఉంటుంది. మన సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుందండి. పళ్ళు వచ్చేటప్పుడు ఆనంద బ్లూ ఉంది. బాడీ కూడా ఆనంద బ్లూ, బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ ఇచ్చామండి. సారీ అంతా కూడా సేమ్ కలర్ వస్తుంది. Next colour wow super colour అండి. ఇది క్రీమ్ రెడ్ అండి. చిన్న బార్డర్లో ఇది మనకి. పళ్ళు చూసారు చాలా బాగుంది మనకి. పళ్ళు ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా కలర్ చూసారు ఎంత నీట్గా ఉందో మనకి ఇది చిన్న అంచుతో. నెక్స్ట్ కలర్ లైట్ ఆనంద బ్లూ అండి. ఇది చాలా బాగుంది శారీ మనకి. ఇది పళ్ళు వచ్చేటప్పుడు బ్లూ వచ్చింది, ఇంక్ బ్లూ. బ్లౌజ్ కూడా ఇంక్ బ్లూ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా ఇలా రావడం జరుగుతుంది. Next colour, wow super colour అండి ఇది. చాలా బాగుంది కలర్ వచ్చేటప్పుడు మనకి డార్క్ కలర్ అండి ఇది. మన దీని పళ్ళు వచ్చేటప్పటికి బ్లూ ఇవ్వడం జరిగింది, బ్లౌజ్ కూడా బ్లూ ఇవ్వడం జరిగిందండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కలర్ మెజంతా కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో మన శారీ కలర్. దీనికి గ్రీన్ ఇవ్వడం జరిగింది పళ్ళు, బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. అందరికీ ఎంత ఇష్టమైన బ్లూ కలర్, డార్క్ బ్లూ అండి ఇది. చాలా బాగుంది చూసారా కలర్ మనకి ఇది. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుందండి. పళ్ళు ఏ కలర్ వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఎల్లోకి రాణి మిక్సింగ్ అండి. ఎల్లోకి రాణి కలనేత, కానీ కలర్ చాలా మంది ఇష్టపడతారండి ఇది. దీని పళ్ళు వచ్చేటప్పటికి రాణి పింక్ వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. దీనికి ఓవరాల్ శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ క్రీమ్ కలర్ అండి ఇది. క్రీమ్ చూసారా ఎంత బాగుందో మనకి శారీ ఇది. పళ్ళు వచ్చేటప్పటికి రాణి వస్తుంది, బ్లౌజ్ కూడా రాణి వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది, చాలా నీట్గా. Next colour green colour sari అండి ఇది. గ్రీన్ వచ్చేటప్పుడు శారీ వస్తుంది, శారీ అంతా కూడా ఇలా గ్రీన్ రావడం జరుగుతుంది. డార్క్ గ్రీన్ అండి ఇది. పళ్ళు వచ్చేటప్పుడు రాణి వస్తుంది, బ్లౌజ్ కూడా రాణి రావడం జరుగుతుంది. ఓవరాల్ శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ మస్టర్డ్ కలర్ అండి ఇది. శారీ అంతా మస్టర్డ్ కలర్ వస్తుంది. దీని పళ్ళు వచ్చేటప్పుడు రాణి వస్తుందండి, బ్లౌజ్ కూడా రాణి రావడం జరుగుతుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీస్ మన ప్రైస్ వచ్చేటప్పటికి నలభై మూడు వందలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీ అందరికీ ఎంతో ఇష్టమైన ఉప్పాడ అంచులత మోడల్ శారీస్ అండి ఇది. చాలా కలెక్షన్ అయితే ఇందులో అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉంది. చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూడండి కలర్స్ అన్ని కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా కలర్స్, ఇవి కూడా కలర్స్ అండి. చూడండి ఓపెన్ పార్ట్ లో చూద్దాం మనం ఇప్పుడు సారీస్ అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ, చాలా గ్రాండ్గా ఇవ్వడం జరిగింది. ఆనంద బ్లూ కలర్, ఆనంద బ్లూ కిందకి ఇంక్ బ్లూ ఇవ్వడం జరిగింది బార్డర్. మన పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి పళ్ళు. దీని బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉండడం జరుగుతుందండి. చూసారు ఎంత బాగుందో మన సారీ ఇది. నెక్స్ట్ కలర్ మస్టర్డ్ కలర్ అండి. చూడండి మనకు మస్టర్డ్ కలర్ ఎంత నీట్గా ఉందో మనకు సారీ ఇది. మస్టర్డ్కి లైట్ ఆరెంజ్ కలర్ అనేది మనకు బార్డర్ రావడం జరిగింది. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ రావడం జరుగుతుంది. ఇదిగోండి బ్లౌజ్. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి.
Next colour, wow super colour అండి, రేర్ కలర్ ఇది, చాలా బాగుందండి కలర్ ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో మన కలర్ వచ్చేటప్పటికి. బార్డర్ వచ్చేటప్పటికి లైట్ చిలకపచ్చ వచ్చిందండి, అంటే ప్యారెట్ గ్రీన్ అండి. పళ్ళు వచ్చేటప్పుడు ప్యారెట్ గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్. చూడండి ఎంత ఎంత బాగుందో మన సారీ ఇది. పళ్ళు వచ్చేటప్పుడు చాక్లెట్ వస్తుంది, బ్లౌజ్ కూడా చాక్లెట్ రావడం జరుగుతుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రే కలర్ అండి. సారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుంది, పళ్ళు వచ్చేటప్పుడు గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా గ్రీన్ రావడం జరుగుతుంది. ఓవరాల్ సారీ అంతా చూసారు ఎంత నీట్గా ఉందో మనకి బార్డర్తో. నెక్స్ట్ కలర్, వావ్ చాలా బ్యూటిఫుల్ కలర్ అండి ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ వచ్చేటప్పటికి. ఇది క్రీమ్ రెడ్ కలర్ అయితే అండి, ఇది రాణి వస్తుంది. మనకి పళ్ళు అనేది ఇలా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజు ఓవరాల్ సారీ కలర్ వచ్చేటప్పటికి ఇలా ఇలా ఉంటుంది. Next colour, wow chocolate colour అండి. చాక్లెట్కి ఆనంద్. చూసారు బార్డర్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో మనకి. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఆనంద కలర్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఆనంద కలర్ వస్తుంది. ఓవరాల్ సారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. చూడండి బార్డర్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో మనకి. Next colour purple colour, purple పర్పుల్కి రాణి అండి బార్డర్. చూసారు ఎంత బాగుందో మనకి పర్పుల్కి రాణి. ఈ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. Next colour, wow super colour ఇది. ఎవరు సొంతం చేసుకుంటారు కానీ కలర్ చూడండి ఎంత బాగుందో సారీ ఇచ్చినప్పటికి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది, ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా రావడం జరుగుతుంది. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ అంతా కూడా. Next colour grey and blue అండి, grey and dark green sorry. Grey వచ్చేటప్పుడు సారీ వస్తుంది, డార్క్ గ్రీన్ వచ్చేటప్పుడు పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా చూసారు గోల్డ్ షైనింగ్ ఎంత బాగుందో మనకి. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుందండి, పళ్ళు ఏది వచ్చిందో అది వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ నెమలకంఠం కలర్ అండి ఇది. సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, పళ్ళు ఏది వస్తుంది బ్లౌజ్ ఎలా వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అందరికీ చాలా ఇష్టమైన కలర్ అండి ఇది. చూడండి చాలా బాగుంటుంది కలర్ వచ్చేటప్పుడు మనకి. పళ్ళు వచ్చేటప్పుడు మన రాణి అవ్వడం జరిగింది, బ్లౌజ్ కూడా రాణి వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
Next colour, wow super colour అండి ఇది. చాలా బాగుంది కలర్ వచ్చేటప్పుడు మనకి. పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, డార్క్ గ్రీన్, బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉంటుంది చూడండి, ఎంత నీట్గా ఉందో మనకి. Next colour green colour, గ్రీన్కి ఆరెంజ్ బార్డర్ అండి. చాలా నీట్గా ఇవ్వడం జరిగింది ఇది సారీ అనేది. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఆరెంజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది ఆరెంజ్ అంటే డార్క్ ఆరెంజ్ వస్తుంది అండి ఇది. Next colour green colour, చూడండి ఎంత బాగుంది గ్రీన్ కలర్ మనకి. సారీ అంతా కూడా గ్రీన్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది, చాక్లెట్ కలర్ వస్తుందండి బ్లౌజ్. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Next colour, wow rare colour అండి ఇది. చాలా బాగుంటుంది కలర్ వచ్చేటప్పటికి. ఇది ఆరెంజ్ మీద చిలక పచ్చ అండి, సారీ ఆరెంజ్ మీద డార్క్ పచ్చ అండి. ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది, డార్క్ పచ్చ. బ్లౌజ్ వచ్చేటప్పుడు సేమ్ వస్తుందండి. ఓవరాల్ సారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. Next colour, wow super colour అండి ఇది. బాగా రేర్ పీస్ అండి ఇది. క్రీమ్ విత్ మస్టర్డ్ అండి. క్రీమ్ విత్ మస్టర్డ్ వస్తుంది, కింద మస్టర్డ్ వస్తుందండి బార్డర్ వచ్చేటప్పటికి. చూసారా కలర్ ఎంత నీట్గా ఇవ్వడం జరిగిందో. దీని పళ్ళు కూడా చాలా బాగుంటుంది. చూసారా పళ్ళు ఎంత నీట్గా ఉందో మనకి. గ్రాండ్ పళ్ళు ఇచ్చారు మొత్తం. మన దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చూసారా ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ బ్లాక్ కలర్ అండి. సారీ అంతా కూడా బ్లాక్ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఆనంద బ్లూ వస్తుంది, బ్లౌజ్ కూడా ఆనంద బ్లూ వస్తుంది. సారీ అంతా కూడా ఇలా బ్లాక్ కలర్ ఉంటుంది. Light grey colour sari. Sari అంతా కూడా లైట్ గ్రే ఉంటుందండి. పళ్ళు వచ్చేటప్పుడు డార్క్ గ్రీన్ ఉంటుంది, బ్లౌజ్ కూడా డార్క్ గ్రీనే. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. Next colour dark grey colour sari అండి. డార్క్ గ్రే, డార్క్ గ్రేకి చాక్లెట్ అనేది బార్డర్ రావడం జరుగుతుంది. పళ్ళు కూడా చాక్లెట్ వస్తుంది, బ్లౌజ్ కూడా చాక్లెట్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఈ కలర్ ఉంటుంది. అందరికీ ఎంతో ఇష్టమైన క్రీమ్ కలర్ సారీ. చూడండి ఎంత నీట్గా ఉందో మనకి సారీ అంతా కూడా. మొత్తం అంతా కూడా సారీ అంతా కూడా ప్యూర్ క్రీమ్ కలర్ సారీ ఇది. బార్డర్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో. మన పళ్ళు వచ్చి డార్క్ గ్రీన్ వస్తుంది, బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూడండి సారీ ఎంత బాగుందో. నెక్స్ట్ కలర్ గ్రే కలర్ అండి. మీకు ఇన్ని గ్రే చూపిస్తున్నాను అనుకుంటున్నారు, ప్రతి గ్రేకి కంపల్సరీ తేడా అయితే ఉందండి, ఒకసారి గమనించండి. ఇది పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఆనంద బ్లూ కలర్. ఆనంద బ్లూకి చాక్లెట్ అనేది బార్డర్ రావడం జరిగింది. చూసారు ఎంత నీట్గా ఉందో మన సారీ.
పళ్ళు వచ్చేటప్పుడు చాక్లెట్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేటప్పుడు చాక్లెట్ కలర్ వచ్చింది. ఓవరాల్ సారీ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ కలర్ అందరికీ ఎంతో ఇష్టమైన కలర్ అండి ఇది. మస్టర్డ్ రెడ్ కాంబినేషన్, ప్రతి ఒక్కరికి సూటబుల్ అయ్యే కలర్ అండి ఇది. చూసారు బార్డర్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో మనకి. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్కి మనకి బ్లాక్ మిక్సింగ్ అండి ఇది. పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి, ఆనంద బ్లూ. బ్లౌజ్ ఎలా ఉంటుంది, ఓవరాల్ సారీ అంతా కూడా ఎలా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ వావ్, చాలా నీట్గా ఉందండి కలర్ ఇది. ఆరెంజ్కి రాని కలనేత అండి ఇది. మన సారీ ఓవరాల్ సారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది కలర్ అంతా కూడా. మనకు బార్డర్ వచ్చేటప్పుడు రాణి వస్తుంది. దీని పళ్ళు వచ్చేటప్పుడు రాణి వస్తుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. ఈ సారీస్ అండి ప్రైస్ కూడా నలభై మూడు వందలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ వన్ వీక్ మాత్రమే. వాడు వర్షం బుటా సారీస్ అండి ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో మన సారీ వచ్చేటప్పటికి. వర్షం అంటే ఇలా అంతా వర్షం కూర్చున్నట్టు ఉంటుంది మనకి సారీ అంతా. బార్డర్ నిండానే సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ వస్తుందండి. చూడండి ఎంత నీట్గా ఉందో రిచ్ పళ్ళుతో మనకి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్ వేవింగ్ బుటా అండి ఇది. కటింగ్ బుటా అయితే కాదు, మీకు లోపల గుచ్చుకోవడం కానీ అటువంటిది గట్రా ఏముండదండి. నెక్స్ట్ కలర్ అండి గ్రే కలర్. గ్రేకి డార్క్ గ్రీన్. డార్క్ గ్రీన్ వచ్చేటప్పటికి ఇలా వస్తుందండి మనకి. ఈ బార్డర్ కూడా మనకి నాలుగు వందల కడ్డీ బార్డర్ ఉంటుంది అంతే మనకి. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని పళ్ళు పాటు వచ్చేటప్పటికి గ్రీన్ వస్తుందండి. డార్క్ గ్రీన్ రావడం జరుగుతుంది పళ్ళు. చూసారు ఎంత నీట్గా ఉందో మన సారీ. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి ఆరెంజ్కి రాణి కలనేత అండి ఇది. చూసారు ఎంత బాగుందో మన సారీ అంతా కూడా. బార్డర్ కూడా చాలా నీట్గా ఇవ్వడం జరిగింది. దీనికి పళ్ళు వచ్చేటప్పటికి గ్రాండ్గా ఇచ్చామండి. బ్లౌజ్ కూడా సేమ్ వస్తుంది మనకి రాణి కలరు. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ నెమలకంఠం కలర్ అండి ఇది. నెమలకంఠానికి బార్డర్ అనేది రావడం జరిగింది. చూసారు ఎంత నీట్గా ఉందో మన సారీ ఇది. దీని పళ్ళు వచ్చేటప్పుడు చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి. చూడండి కలర్ చూసారు ఎంత బాగుందో మనకి. బార్డర్ కూడా చాలా నీట్గా అవడం జరిగింది మనకి. దీని పళ్ళు వచ్చేటప్పుడు గ్రీన్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ రావడం జరుగుతుంది. ఓవరాల్ సారీ అంతా కూడా లైట్ ఆనంద్ కలర్ వస్తుందండి ఇది. నెక్స్ట్ కలర్ లైట్ కలర్ అండి ఇది. సారీ అంతా కూడా ఎలా ఉంటుందండి. బార్డర్ చాలా నీట్గా ఉంది చూసారా మనకి బార్డర్. దీనికి బార్డర్ అనేది ఏ కలర్ వచ్చిందో అదే పళ్ళు బ్లౌజ్ రావడం జరుగుతుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. ఓవరాల్ సారీ కలర్ వచ్చేటప్పుడు ఇలా ఉంటుంది. చూసారా బార్డర్ చూసారా ఎంత నీట్గా ఉందో మనకి బార్డర్.
నెక్స్ట్ కలర్ మెజంతా కలర్ అండి. మెజంతాకి బోర్డర్ అనేది ఇలా ఇవ్వడం జరిగింది. దీని పళ్ళు పాటు కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు ఏది వచ్చిందో బ్లౌజ్ కూడా అదే రావడం జరిగింది. ఓవరాల్ సారీ కలర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ సూపర్ కలర్ అండి. మనకి సారీ కలర్ కూడా ఎంత నీట్గా ఉందో మనకి. బార్డర్ అయితే వేరే లెవెల్ ఉంది. బాటిల్ గ్రీన్ పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. ఓవరాల్ సారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది colour. Next colour super colour అండి. ఇది సారీ అంతా కూడా కలర్ ఇలా ఉంటుంది. బాడీ కలర్ అంటే వస్తుందండి. బార్డర్ రంగు అయితే వస్తుంది. మన బార్డర్ అయితే ఏ కలర్ ఉందో అదే పని పళ్ళు రావడం జరుగుతుంది. ఇది పళ్ళు అంటే ఇది బ్లౌజ్. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ ఇందాక చూపించింది లైట్ ఆనంద్ కలర్ అండి. ఇది డార్క్ ఆనంద బ్లూ అండి. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. దానికి దీనికి అయితే వేరియేషన్ ఉంటుంది. దీని పళ్ళు కూడా గ్రీన్ రావడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్ అండి. గ్రీన్కి మనం రెడ్ కలనేత అండి. ఇది సారీ అంతా కూడా చూసారు ఎంత నీట్గా ఉందో మనకి. ఇది కూడా రాణికి రెడ్ వస్తుందండి. పళ్ళు కూడా ఇలా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ ఓ కలర్ చాలా బాగుందండి. ఇది చూసారు ఎంత నీట్గా ఉంది కలర్ మనకి. బార్డర్ కూడా చాలా హైలైట్ అయింది. నెమలకంట వచ్చిందండి. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా నెమలకంట రావడం జరిగింది. సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. ఈ సారీస్ అన్నీ కూడా మనకి నలభై నాలుగు వందలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఉప్పాడ డాలర్ బుటా సారీస్ ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. చాలా బాగుంటుందండి సారీ కూడా మనకి. చూడండి ఎంత నీట్గా ఉందో సారీ అంతా కూడా మనకి. బార్డర్ కూడా చాలా చిన్నగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సూటబుల్ అయ్యే మోడల్ అండి ఇది. డాలర్ బుట్ట మన పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు. ఇందులో బ్లౌజ్ అయితే రన్నింగ్ ఉండదు. ఓవరాల్ సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. దీనికి బ్లౌజ్ అయితే సిల్వర్ కలర్ బ్లౌజ్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత బాగుందో మనకి బ్లౌజ్. ఇదైతే ప్యూర్ ప్యూర్ అండి ఇది బ్లౌజ్ మనకి. ప్రతి దానికి కూడా సిల్వర్ బ్లౌజ్ వస్తుంది, సిల్వర్ దానికి. చూడండి next colour green colour sari అండి. ఇది సారీ వచ్చేటప్పటికి గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ అండి ఇది. మన దీని పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. సారీ అంతా కూడా మనకి సేమ్ కలర్ రావడం జరుగుతుంది. సారీ అంతా కూడా ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ కూడా మనకి సిల్వర్ వస్తుంది. ఈ సిల్వర్ బార్డర్ ప్రతి దానికి కూడా సిల్వర్ బ్లౌజ్ ఇవ్వడం కంపల్సరీ అండి. నెక్స్ట్ కలర్ బావు కలర్ చాలా బాగుందండి ఇది మనకి. చూడండి ఎంత నీట్గా ఉందో కలర్ మనకి. దీని పళ్ళు వచ్చేటప్పటికి బాడీ ఏ కలర్ వచ్చిందో పళ్ళు కూడా అదే కలర్ వస్తుందండి. సారీ అంతా కూడా ఇలా ఉండడం జరుగుతుంది. దీనికి కూడా సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. Next colour wow mustard colour అండి. చూడండి ఎంత నీట్గా ఉందో సారీ కలర్ మనకి. దీని పళ్ళు కూడా చాలా నీట్గా ఉంటుంది. సేమ్ బాడీ కలర్ ఏది వచ్చిందో పళ్ళు కూడా అదే రావడం జరిగింది. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీనికి కూడా సిల్వర్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ సూపర్ ఉందండి. డార్క్ కలర్ ఇది, రేర్ పీస్ ఇది. మనకి బార్డర్ కూడా చిన్నగా రావడం జరిగింది. పళ్ళు వచ్చేటప్పుడు చాలా బాగుందండి ఇది. సారీ అంతా కూడా సేమ్ కలర్ వస్తుంది. దీనికి కూడా సిల్వర్ బ్లౌజ్ వస్తుందండి. చూసుకోండి, ప్రతి దానికి కూడా సిల్వర్ బ్లౌజ్ వస్తుంది. Next colour wow, light pink అండి ఇది. రేర్గా దొరుకుతుంది మనకి కలర్ వచ్చేటప్పుడు మనకి ఇది. దీని పళ్ళు కూడా సేమ్ బాడీ ఏది వచ్చిందో పళ్ళు కూడా అదే రావడం జరుగుతుంది. ఇట్లా కాంట్రాస్ట్లు అయితే రావండి, రన్నింగ్ వస్తాయి అన్నీ కూడా. దీని బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ వావ్, సూపర్ ఉందండి. ఆనంద బ్లూ కలర్ అండి సారీ. బార్డర్ వచ్చేటప్పటికి మనకి సిల్వర్ వచ్చింది. బాడీ కలర్ అంతా కూడా సేమ్ ఎలా ఉంటుందండి. దీని బ్లౌజ్ కూడా మన సిల్వర్ కలర్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ అండి, ఆనియన్ కలర్ అండి. చాలా రేర్ కలర్ ఇది. చూడండి కలర్ చూడండి ఎంత నీట్గా ఉందో మనకి. చాలా చాలా రేర్ కలర్ ఇది. చాలా బాగుంటుంది సారీ వచ్చేటప్పుడు మనకి. దీని పళ్ళు వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది, దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి. ఓవరాల్ సారీ అంతా కూడా సేమ్ కలర్ అయితే రన్నింగ్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ రాణి కలర్ అండి ఇది. చూడండి ఎంత నీట్గా ఉందో మనకి రాణి కలర్. కింద బార్డర్ అయితే సిల్వర్ అండి. ఇవన్నీ కూడా మన చేతి కూడా రావడం జరుగుతుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి బాడీ అయితే ఏ కలర్ ఉందో పళ్ళు కూడా అదే రావడం జరుగుతుంది. ఓవరాల్ సారీ అంతా కూడా సేమ్ రంగు ఉంటుందండి. నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. డాలర్ బుట్ట అండి ఇది. మన సారీ చూసారు ఎంత నీట్గా ఉందో మనకి. వీడియోలో క్లారిటీ చూడండి. మన పళ్ళు వచ్చేటప్పుడు కూడా సేమ్ వస్తుంది. సారీ అంతా కూడా ఎలా ఉండడం జరుగుతుంది. దీన్ని బాగా సూపర్ కలర్ అండి ఇది. చాలా బాగుంది కలర్ ఇది. సారీ అంతా కూడా ఈ కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి ఎలా వస్తుంది, సారీ అంతా కూడా ఎలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా ఉంటుందండి. ఈ సారీస్ అన్ని కూడా ప్రైస్ వచ్చేటప్పుడు మనకి ముప్పై ఆరు వందలు ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ముప్పై ఆరు వందలు ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఇదంతా వన్ వీక్ మాత్రమేనండి ఫ్రీ షిప్పింగ్ అంతా కూడా. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి.